INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు తహశీల్దార్ కార్యాలయం ముందు సర్వజన సమాజ్ జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ పలు కుల సంఘాల నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు పలు కుల సంఘాల నాయకులతో పాటు దాకారపు కృష్ణ, చంద్రాడ నాగేంద్ర, రాజాల రాజ్ కుమార్ శాలువా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ రత్నాకర్ మాట్లాడుతూ కులాలతో కంపుకొట్టి దోపిడీమయం అయిపోయిన ఈ సమాజాన్ని తమ వంతు ఎంతో కొంత చైతన్యం చేసి అన్ని కులాల, మతాల, వర్గాల ప్రజలకు న్యాయం చేయాలన్నది తమ లక్ష్యమని ఆయన అన్నారు. ఏ వర్గం ప్రజలకైనా సమస్య వచ్చినా తామెప్పుడు న్యాయం పక్షమే నిలబడతాం తప్ప కులం పక్షం మద్దతుగా ఉండబోమన్నారు. ముఖ్యంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో క్వారీయింగ్, మైనింగ్ పేరుతో ఇష్టారాజ్యంగా దోపిడీ చేయడంతో పాటు పర్యావరణాన్ని విచ్చలవిడిగా నాశనం చేస్తున్నారని, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మైనింగ్ తవ్వకాలకు తాము వ్యతిరేకం కాదని, చట్టపరంగా తవ్వకాలు జరగని ఎడల ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. కొంతమంది అనుకుంటున్నట్లు తన దగ్గర కోట్ల రూపాయలు లేవని, కనీసం సొంత ఇల్లు కూడా లేదని తమ కుల సంఘ నాయకులే తనపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు.
పోయినాయన కూర్చోమంటారా? కొంచెం పెద్ద దండగా ఉండొచ్చు కదా.
వర్ధిల్లాలి సర్వజన సమాజ్. ఆర్ఎస్ రత్నాకర్ నాయకత్వం వర్ధిల్లాలి. డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ గారి నాయకత్వం, రత్నాకర్ నాయకత్వం, రత్నాకర్ గారి నాయకత్వం.
సర్వజన సమాజ్ నేషనల్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఉన్నాను. గతంలో మాల మహానాడు ఉండేది, దాన్ని తీసుకొచ్చి ఇందులో ఒక అంగంగా మెర్జ్ చేశాం. అయితే ఈ సర్వజన సమాజ్ అనేది రాజకీయ పార్టీ కాదు, ఇది సామాజిక రాజకీయ చైతన్య వేదిక. సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాల, మతాల, వర్గాలకు రాజ్యాధికారంలో స్వతంత్ర భాగస్వామ్యం ఉండాలన్నదే మా పోరాటం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. భారతదేశానికి కులం ఒక జాడ్యం. ఈ కులం ఉన్నంత వరకు ఈ అవినీతి, దోపిడీ, వివక్షత కొనసాగుతూనే ఉంటది. నా జీవితాన్ని త్యాగం చేసి దీని మీద నిరంతరంగా ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నాం. మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే. ఏ కులానికి, మతానికి, వర్గానికి అన్యాయం జరిగినా సరే ఈ సర్వజన సమాజ్ ముందుండి మీ తరపున పోరాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రుల.
సార్, గతంలో నిబంధ ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో నిబంధనలకు నీళ్లు వదిలి మైనింగ్, ఈ క్వారీ ఏరియా జరిగాయి. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో కూడా అటువంటి కార్యక్రమాలు ఏమైనా జరిగితే మీరు ఏమైనా వీటిని ఆపే ప్రయత్నం చేస్తారా?
గతంలో మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే. ఈ మైనింగ్ వ్యతిరేకంగా చాలా తీవ్రమైనటువంటి అక్రమ మైనింగ్ వ్యతిరేకంగా పోరాటం చేశాం. నా మీద ఎన్నో కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు. ఈ ప్రభుత్వంలో కూడా అటువంటివి జరిగితే తప్పకుండా ముందుండి పోరాటం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం.
గత వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా కనపడిన రత్నాకర్ ఇప్పుడు కొంచెం ఎలా అడవాడు చేస్తున్నారంటే దాని పరమార్థం ఏంటో చెప్తారని మీడియాకి.
అవును, వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన వెంటనే మాల మహానాడు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి నేను, నాకు సపోర్ట్ చేసినటువంటి వర్గం అంతా కూడా వైసీపీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయడం జరిగింది. ఆయన ప్రభుత్వాన్ని చేపట్టిన ముఖ్యమంత్రిగా వచ్చిన వెంటనే రకరకాల అక్రమ కేసులు పెట్టి నన్ను వేధించడం జరిగింది, జైల్లో పెట్టడం జరిగింది. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి వచ్చిన పది రోజులకే కరోనా స్టార్ట్ అయింది. రెండు సంవత్సరాలు ఆ ఉద్యమాలు లేకుండా పోయినాయి. ఇక వైసీపీ ప్రభుత్వం మీద గిని పోరాటం చేస్తే ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో లేకపోతే లోకల్ ఎమ్మెల్యే గారు ఏం చేస్తారనే దానికన్నా నేను ఏ వర్గం కోసం పోరాటం చేసి మిగతా వర్గాలతో కలపాలని ప్రయత్నం చేసినా వాళ్ళంతా కూడా నా మీద తిరగబడి పోరాటం చేసే పరిస్థితులు వచ్చినాయి. సొంత వర్గంతో పోరాటం చేసే కన్నా నిజ నిజాలు ఏంటో వాళ్ళు తెలుసుకున్న రోజున నన్ను మళ్ళీ పిలుస్తారనేటువంటి ఉద్దేశంతో సైలెంట్గా ఉండడం జరిగింది. మిత్రులారా, మీకు తెలుసు చింతలూరులో ఉన్నటువంటి మైనింగ్ ఒక సొసైటీకి సంబంధించింది. ఆ రోజున కలెక్టర్ ద్వివేది గారు ఉంటే ఎన్ఓసి ఇప్పించాను. అది నేనేదో తవ్వేసుకుని పట్టుకుపోయానని చెప్పి ప్రచారం చేశారు. ఆ క్వారీలో ఏం జరుగుతుందో ఈ రోజుకి నాకు తెలియదు. రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా నా క్యాడరు ముప్పై సంవత్సరాలుగా ఉంటానే ఉంది. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం అనేది ఎప్పుడు కూడా ఒక నాకు స్ట్రాంగ్ హోల్డ్ అనమాట. అందుకని ఎప్పుడు కూడా ఇక్కడి నుంచి మొదలెడతాం. అందుకని ఈ రోజు కూడా ఇక్కడి నుంచే మొదలు పెట్టాం. పర్యావరణాన్ని ఎవరిని ఎవరు నాశనం చేసినా సరే తొక్క తీసేస్తామని ఆయనకి మద్దతుగా ఉన్నాం. మేము కూడా అందులో ఆ తొక్క తీసే దాంట్లో భాగంగా ఉంటామని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అలాగే చేస్తారా?
సామాజిక రాజకీయ చైతన్య వేదిక నాతో అందరూ ఉన్నారు. ఇదిగో ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారు, శెట్టిబలిజ నాయకులు ఉన్నారు, కాపులు ఉన్నారు, కమ్మ రెడ్డి అందరూ ఉన్నారు. సమాజంలో కుల వివక్షత దారుణంగా ఉంది. మా కులం కూడా బాగుండాలి, మా కులం కూడా పైకి రావాలనేటటువంటి ధోరణిలో ఉన్నారు. కాబట్టి దీనివల్ల దోపిడీ, అవినీతి, చీటింగ్, వెనుపోటు జరుగుతున్నాయి. కాబట్టి దీని మీదే మా పోరాటం. పదవిలో చిల్లర కోసం పోరాటం చేయట్లేదు. ఇరవై ఐదు సంవత్సరాల స్టాండింగ్ ఉండి కూడా ఏ రాజకీయ పార్టీ జోలికి వెళ్ళలేదు.
గతంలో మీ మీద సోషల్ మీడియాలో విపరీతమైన ఆరోపణలు వచ్చాయి. రత్న అనే వ్యక్తి చాలా వేల కోట్లు కూడబెట్టుకుని మీ సమాధానం ఏంటి సార్?
ఈ ఆరోపణలో ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ చేయలేదండి. నాకు కూడా తిరిగినటువంటి మా మాల సోదరు వారు ఏం చేస్తున్నారో వారికి వారికి తెలియదు చేశారు. ఇంకోటి ఏంటంటే వేల కోట్ల మాట దేవుడు ఎరుగు, తొడుక్కుని కోటి కూడా లేదు నా దగ్గర. ఎవరైనా సరే మా ఉద్యమాన్ని మెచ్చి ఒక లక్ష రూపాయలు ఇస్తే, నాతో వీళ్ళందరూ పేదలు కాబట్టి రోజు డబ్బులు ఎవరు కాబట్టి ఓ పాతిక వేలు పక్క మీరు ఉద్యమం చేయండి, ఈ రోజు వంద వచ్చారు, నెక్స్ట్ రెండు వందల రెండు నేను పంపిస్తే మాకే డెబ్బై ఐదు వేలు ఇచ్చాడు, వెనకాలకి డెబ్బై ఐదు కోట్లకి నొక్కేసాడు అనేటటువంటి అపోహల్లో ఈ ఉద్యమం సాగింది. మీకు చెప్పేది ఏంటంటే మా మిస్సెస్ కేరళ కాబట్టి కేరళలో ఆస్తులు కొన్నామని, లేకపోతే వైజాగ్లో ఆస్తులు కొన్నామని ఇలా చాలా ఆరోపణలు. ఆస్తులు మాట దేవుడు ఎరుగు.
కనీసం సొంత ఇల్లు కూడా ఈ రోజుకి. ఎందుకంటే నా యొక్క లక్ష్యం ఏంటంటే ఎస్సీలే కాదు, ఎస్సీలకు కాపులు, రెడ్లు, కమ్మోళ్ళు ఎవరు కూడా ప్రతి ఒక్కరి యొక్క స్థితిలో వాళ్ళ స్థితి కుల వివక్షతను అనుభవిస్తూ ఉన్నారు. కొంతమంది పైకి చెప్పుకోవట్లేదు, కొంతమంది పైకి చెప్పుకుంటున్నారు. దీని మీదే నా పోరాటం, జీవితాన్ని త్యాగం చేసి చేస్తున్నాను తప్ప చిల్లర కోసమో పదవుల కోసం ఎప్పుడూ చేయలేదు. ఎంతో మంది సీఎంలు మీకు తెలుసు, ఆ ఇది కాముగా ఉండి గొడవలన్నీ ఆపే న్యాయం పోరాటం, ఇది గొడవలు కాదని చెప్పేసి ముగించేయడం జరిగింది. దయచేసి ప్రజలందరికీ చెప్ప ఒకటే, నా పేరు మీద ఎక్కడన్నా ఆధార్ కార్డు కానీ నా కానీ పోలీసులో రెవెన్యూ ఆఫీస్ ఉంటాయి, ఎంక్వైరీ చేసుకోండి, ఉంటే నాకేమన్నా నాకు ఇవ్వండి. మరొకసారి తెలియజేస్తా ఉన్నాను, ఆస్తిమాటి దేవుడికి సొంత ఇల్లు లేదు. ఈ నెల అద్దె సరిగ్గా కట్టకపోతే మరి బయటికి గెంటేసే పరిస్థితి అని చెప్పి పత్రికా ముఖంగా భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న నా అభిమానులందరికీ తెలియజేస్తాను.
గతంలో మీరు ప్రతి ముఖ్యమంత్రితో చనువుగా ఉండేవారు, అదే ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రితో కొనసాగిస్తున్నారా?
నాకు చంద్రబాబు గారు, రాజశేఖర రెడ్డి గారు, నేను యూనివర్సిటీ ప్రెసిడెంట్ గా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి వాళ్ళ పరిపాలిస్తూ ఉండేవాడిని. ఆ క్రమంలో ముఖ్యమంత్రి మా ఎవరనేది ముఖ్యం కాదు, అన్ని కులాల మతాల వర్గాలకు న్యాయం చేయాలి, జరగాలి. ముఖ్యమంత్రి చేయకపోయినా సరే వాళ్ళకి పోరాటం చేస్తారు.
ఈ ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం అమలు చేయవలసిన పథకాలు చేయకపోతే ఈ కూటమి ప్రభుత్వమే కూడా మీరు తిరుగుబాటు చేస్తారా?
అంతే, తప్పకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కంపల్సరీగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి అలాగే ప్రభుత్వం యొక్క స్టేట్ ఫైనాన్స్ పరిస్థితి బాగాలేదని చెప్పారు, డెఫినెట్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.